ఆంధ్రన్యూస్ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన మాజీ ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడు గారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలన్నారు.
ఆంధ్రన్యూస్ వ్యూవర్స్కి అందరికీ కూడా మొట్టమొదటిగా 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం రెండు ఛానల్స్ కూడా బాగా దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకోవడమే కాకుండా, ప్రజాసేవలో నిమగ్నమై ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దగ్గరికి తీసుకురావడానికి, అదేవిధంగా రాజకీయ నాయకులు, వివిధ పార్టీల యొక్క తీసుకురావడానికి మీరందరూ కూడా కృషి చేయవలసినటువంటి అవసరం ఉంది. రెండు ఛానల్స్ కూడా. అంచేత ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క అవసరాలని దృష్టిలో పెట్టుకొని మీడియా కూడా పనిచేయాలి. మీడియాని బట్టే ఈనాడు ప్రజాస్వామ్యం నిలుస్తుంది. అదేవిధంగా ప్రజాస్వామ్యం కాకుండా ప్రజల యొక్క సుఖశాంతులు కూడా ఉండటానికి, సామాజిక న్యాయం జరగాలంటే మీడియా కూడా దానికి తగిన రీతిలో స్పందించవలసినటువంటి అవసరం ఉంది. అంతేకాదు ఈ రెండు ఛానళ్ళ యొక్క ప్రేక్షకులకే కాకుండా తుని నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో వాళ్ళు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.